ఇది ఎంట్రీ, మల్లన్న సాగర్ కట్టకు ఎంట్రీ. ఇది మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ పోయే కాలువ.
ఇవి కింది నుంచి పైకి రావడానికి మెట్లు. అక్కడ కనిపించే దూరం కనిపించేది కూడవెల్లి వాగు. ఈ కూడవెల్లి వాగులోకి మొన్న మల్లన్న సాగర్ల నుంచే వాటర్ ఇప్పిర్రు. మొన్న మాఘమాస జాతర అప్పుడు ఈ కూడవెల్లి వాగులోకి వాటర్ ఇప్పిర్రు. ఈ కూడవెల్లి వాగులో నుంచి ఈ చుట్టుపక్కల రైతులు పంటలు పండించుకుంటారు.
మళ్ళీ మరొక వీడియోతో మనం వస్తున్నాం. మల్లన్న సాగర్ కట్ట ఎక్కబోతున్నాం. ఫుల్ వీడియో ఇంతవరకు ఫుల్ లెంత్ ఎవరు తీయలేదు. మనం కట్ట పొడవు ఎంత ఉందో అదంతా కూడా మనం కవర్ చేయబోతున్నాం. సబ్స్క్రైబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. షేర్ చేయండి.
మల్లన్న సాగర్ మనం అయితే వెళ్తున్నాం ప్రస్తుతం. National highway forty four Hyderabad to Karimnagar వెళ్ళొచ్చు. ఈ రోడ్లో మనకు బోర్డు కనిపిస్తుంది కదా చూడండి, Siddipet thirty nine, Husnabad seventy five, Karimnagar, ఇట్లా మనకు బోర్డు అంతా కనిపిస్తుంది. మల్లన్న సాగర్కి వెళ్ళాలంటే ఇట్లా వెళ్ళాలి. రూట్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ రోడ్ల. ఇది కొడకండ్ల విలేజ్.
ఇక్కడ నుంచి మనం ఎక్కుతున్న బ్రిడ్జు కుక్నూర్పల్లె బ్రిడ్జు. ఈ బ్రిడ్జి కింది నుంచి రైల్వే ట్రాక్ ఉంటుంది, రైలు పట్టాలు ఉంటాయి. ఈ బ్రిడ్జి ఈ మధ్యనే వేసిర్రు. ఈ రై ట్రైన్ కోసము బ్రిడ్జ్ వేసిర్రు. ఈ కింది నుంచి ఈ బి ఇగో ఇది వెళ్తూ కనిపిస్తుందా, ఇక్కడ నుంచి కింది నుంచి ట్రైన్ వెళ్తుంది. ఈ ట్రైన్ సికింద్రాబాద్ నుంచి సిద్దిపేటకుంటుంది. బ్రిడ్జి పక్కనే గుడి, గుడి పైన హనుమంతుని విగ్రహం.
సిద్దిపేట టు సికింద్రాబాద్ వరకు వెళ్తుంది ట్రైన్. ఇది కుక్నూర్పల్లి.
ఈ కుక్నూరుపల్లె దాటగానే తొగటా ఎక్స్ రోడ్ వస్తుంది. ఆ ఎక్స్ రోడ్ నుంచి వెళ్తే మల్లన్న సాగర్ కట్ట ఎక్కొచ్చు మనం. మంగోలు ఊరు దాటిన తర్వాత తాటి చెట్లు వస్తాయి. అది దాటంగానే ఇట్లా మనం మల్లన్న సాగర్ కట్ట ఎక్కొచ్చు. ఈ మన మల్లన్న సాగర్ కట్టకు దగ్గరకు వచ్చేసాం మనం. చాలా రోజుల తర్వాత ఈ మల్లన్న సాగర్ కట్ట ఎక్కబోతున్నాం మళ్ళీ. ఈ మల్లన్న సాగర్ కట్ట ఎక్కుతుంటే ఇది ఒక అడ్వెంచర్ ఫీలింగ్ అయితే అనిపిస్తుంది మాకు. కింది నుంచి చూస్తే కట్ట చాలా హైట్లో ఉంది. కిందున్న పొలాలు, కిందున్న మనుషులు కానీ చాలా చిన్న చిన్నగా కనిపిస్తున్నారు. ఈ మల్లన్న సాగర్ ప్రాజెక్టు కంటే ముందు ఈ రోడ్లో కుక్నూర్పల్లి నుంచి వాగడ్డ వరకు తొగట ఎక్స్ రోడ్ ఉంటుండే. ఈ రో అది దీ ఈ కట్ట కిందికే వెళ్ళిపోయింది. అది కనిపిస్తున్న ఆ కట్ట కింద రోడ్ ఏదైతుందో ఆ రోడ్ ఇట్లా స్ట్రేట్గా ఇట్లా ఉంటుండే. అది చక్కగా తొగట ఎక్స్ రోడ్ వరకు వెళ్తుండే. దగ్గరికి వచ్చేసాం. ఇంకా కొద్ది దూరం వెళ్తే మనం కట్ట పూర్తిగా కంప్లీట్గా ఎక్కేసినట్టే. వచ్చేస్తుంది.
కట్ట పైకి అయితే వచ్చేసినాము, దగ్గరికి వచ్చేసినాం. అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. కట్ట పైకి ఎక్కినాం. ఇక్కడ నుంచి వ్యూ చాలా అద్భుతంగా కనిపిస్తుంది, సూపర్గా కనిపిస్తుంది వ్యూ.
ఇదంతా మంగోలు కనిపించేదంతా మంగోలు ఊరు. ఇది చెరువు. ఇది ఎంట్రీ, మల్లన్న సాగర్ కట్టకు ఎంట్రీ. ఇక్కడ చూస్తే నీళ్ళు ఏం లేవు ఇక్కడ. చలో కట్ట మీద నుంచి మనం తొగుట తుక్కపూర్లో దిగుతాం. ఇక దిగిన తర్వాత చూద్దాం.
మా వెనకాల చూస్తే వాటర్ ఏం కనిపిస్తలేవు, చెట్లు కనిపిస్తున్నాయి. ఈ లోపల మేకలు కూడా మేపుతున్నారు కొంతమంది.
ఇది మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ పోయే కాలువ. ఈ పంపింగ్ చేసే పంపులు. ఇవన్నీ పంట పొలాలు లెఫ్ట్ సైడ్ కనిపించే అన్ని తిప్పారము, సింగాటం, ఆ ఊర్లో పంట పొలాలు ఇటు పోతుంటే ఇవన్నీ. ఈ మల్లన్న సాగర్ లో మునిపోయిన గ్రామాలు చాలా ఉన్నాయి. ఇక్కడ దగ్గరనే పల్లెపాడు ఉంటుండే. ఇక్కడ పల్లెపాడు, దాని తర్వాత పోతే వేములగట్టు, ఏటిగడ్డ, కిష్టపూర్, లక్ష్మాపూర్, ఇవన్నీ ఊర్లన్నీ ఇలా ఉంటుండే. ఈ పల్లెపాడు విలేజ్ అయితే ఇక్కడే ఉంటుండే. ఇవన్నీ Gajwel R and R colony, double బెడ్రూమ్లకి వెళ్ళిపోయినాయి. ఇక్కడ ఉన్న ఊర్లో పబ్లిక్ అంతా అక్కడ షిఫ్ట్ చేసిర్రు. ఈ కట్ట ట్వంటీ టూ కిలోమీటర్ ఉంటుంది ఇది డిస్టెన్స్. దీని కెపాసిటీ ఈ మన కొండపోచమ్మ కంటే, రంగనాయక సాగర్ కంటే కూడా ఎక్కువ కెపాసిటీ ఈ టిఎంసి.
కట్టపై నుంచి వ్యూ చాలా సూపర్గా కనిపిస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా వీలైనప్పుడు ఒక్కసారి విజిట్ చేయండి, చాలా సూపర్గా కనిపిస్తుంది. మీరు ఈ వ్యూను బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. కట్టపైకి గొర్రెలు కూడా వచ్చినాయి. మనకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నాయి గొర్రెలు, గొర్రెలు కనిపిస్తున్నాయి. గొర్రెలు కాసేటైనా కూడా ఆడ కూర్చున్నాడు మంచిగా. అక్కడక్కడ ఇట్లా కట్ట కింద నుంచి పై వరకు మెట్లుంటాయి ఎక్కడానికి. అక్కడ దూరంగా కనిపించే ఊరు Koluguru, Bigg Boss winner Pallavi Prashanth వాళ్ళ ఊరు. అక్కడ కనిపించేది ఊరు. దాని యువతల వాగు ఉంటుంది. ఆ వాగు పక్క నుంచి, ఆ వాగు యువతల నుంచి కట్ట వరకు రోడ్ ఉంటుంది. ఈ మెట్లు సెవెన్ స్టెప్స్గా ఉంటాయి. ఒక్కొక్క స్టెప్స్లో యాభై ఉంటాయి. యాభై ఇంటూ సెవెన్ మూడు వందల యాభై వరకు మెట్లు ఉంటాయి పైకి ఎక్కడానికి. మనం ఇంతకుముందు మెట్లు చూసాం కదా అక్కడ, ఆ మెట్లు అవే. అక్కడ పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, అవే మెట్లు అవి.
ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాం మేము ముందుకు. ముందుకు వెళ్తే వాగ్గడ్డ వస్తుంది. వాగ్గడ్డ దగ్గర, వాగ్గడ్డ యువతల ముందుకు రైట్ సైడ్ మనము మల్లన్న సాగర్ లోపలికి పోయి చూద్దాం. లోపల ఎట్లున్నాయి, వాటర్ ఎట్లుంది, లోపల ఎట్లుంది అనేది మనం చూద్దాం.
ఈ కనిపించేదంతా మల్లన్న సాగర్. ఎంత దూరం ఉందో చూడండి, వాటర్ చాలా దూరం ఉంటది. చూడడానికి ఒక సముద్రాన్ని చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. అక్కడ అక్కడ అటు సైడ్ చూస్తే దూరంలో మన కొండలు కనిపిస్తున్నాయి. ఆ కొండల కనుక హోటల్స్ చేస్తే, రెస్టారెంట్ చేస్తే మస్తు డెవలప్ అవుతది. ఈ కనిపించే ఈ కనిపించే కొండలు ఏవైతున్నాయో ఈ వీట్లను కనుక ఐలాండ్ గా చేసి రెస్టారెంట్లు, బోట్లు గిట్లా ఇవన్నీ పెడితే మస్తు డెవలప్ అవుతది.
టూరిజం బాగా పెరుగుతుంది, టూరిస్టులు ఎక్కువ కూడా వస్తారు.
చూడండి ఎంత దూరం ఉన్నాయో వాటర్. వాటర్ ఇక్కడ వరకు ఉండే మనకు కనిపిస్తున్నాయి. కలర్ కొంచెం తెల్ల తెల్లగా కనిపిస్తున్నాయి, వాటర్ ఎండిపోయినట్టు. ఇప్పుడు ఇంకా దిగిపోయినాయి. ఇది కట్ట ఎంత ఎట్లా ఉంది, అలల సౌండ్ చూడు ఎట్లా వస్తుంది. ఇది మల్లన్న సాగర్. ఇట్లాంటి దగ్గరకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మొన్న కొండపోచమ్మ దగ్గర ఒక ఆరు మంది పిల్లలు వచ్చి
ఈత కొడదామని లోపల దిగి చనిపోయారు.
ఇట్లాంటి ప్రదేశాలలో కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. మా ఇది చెరువులు కాదు, ఇది బావిలు కాదు, ఇట్లాంటి ప్రయోగాలు చేయొద్దు. మన జాగ్రత్తలో మనం ఉండాలి. కొత్త ప్రదేశాలకు పోయినా.
చీకటి పడుతుంది, సన్సెట్ అవుతుంది. చూడండి సన్సెట్ ఎంత సూపర్గా నేచురల్గా ఎంత బాగా కనిపిస్తుంది. ఈ మేము ఇక ముందుకు వెళ్ళిపోతాము. ఇంకా కొద్ది దూరం అయితే తుక్కపూర్కి వెళ్ళిపోవచ్చు. ఇవి ఇక్కడ కనిపించేవి మెట్లు. ఇలాంటి మెట్లు వాగడ్డ దగ్గర, కొలుగూరు దగ్గర, తొగుట దగ్గర ఉంటాయి. అక్కడ కనిపించేది వాగు, అది కూడవెల్లి వాగు. ఈ కూడవెల్లి మొన్న మామాస జాతర అప్పుడు కూడవెల్లి వాగులోకి వాటర్ ఇప్పారు భక్తులు స్నానం చేయడానికి. ఈ కూడవెల్లి వాగు ఇక్కడ వాగడ్డ నుంచి అక్కడ కూడవెల్లి వరకు ఉంటుంది.
అక్కడ కనిపించేది వాగడ్డ చౌరస్తా. ఆ వాగడ్డ చౌరస్తా అవతల ఆ వెంకట్రావుపేట, మిడిదొడ్డి అట్లా దుబ్బాకి వెళ్ళే రోడ్ ఉంటుంది. మా వెంక ఆ వాగడ్డ అవతల కొద్ది దూరం పోతే మా ఊరు వస్తుంది, వెంకట్రావుపేట. మళ్ళీ ఇక్కడ నుంచి కంటిన్యూస్ జర్నీ. ఈ లెఫ్ట్ సైడ్ కనిపించేదంతా రాంపూర్, రాంపూర్ ఏరియా. రాంపూర్ కోటిలింగాల గుడి ఉంటుంది. ఆ గుడికి వాగు పక్కనే ఉంటుంది, వాగు పక్కనే గుడి ఉంటుంది. శివరాత్రి అప్పుడు చాలా పెద్ద జాతర జరుగుతుంది రాంపూర్ కోటిలింగాల గుడి దగ్గర. ఇది మల్లన్న సాగర్ కట్ట వీడియో. ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకా కొద్ది దూరంలో మనకు తుక్కపూర్ వస్తుంది. తుక్కపూర్ దగ్గర దిగేది ఉంటుంది. మరి బోరింగ్గా ఉంటుందని చెప్పి వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్గా ఉంటుంది.